హే గాయ్స్, నేను మీ రహీం, మీరు చూస్తున్నారు క్రియేటివ్ హ్యాక్స్. ఇవాల్టి వీడియోలో wall putty ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా చాలామంది నాకు కామెంట్స్లో కానీ ఫోన్ చేసి కానీ నన్ను అడిగిన విషయం ఏంటంటే, వర్క్ అనేది ఎవరు నేర్పించట్లేదన్నా, అందరూ ఎవరికి వాళ్ళు స్వార్థం చూసుకుంటున్నారు, సో మమ్మల్ని ఇంకా కూలి వాళ్ళగానే చూస్తున్నారు, వర్క్ అనేది ఎవరు నేర్పించట్లేదని చాలామంది పెయింటర్లు బాధపడుతున్నారు. నాకు ఫోన్ కూడా చేశారు. సో ఎవరెవరైతే వర్క్ నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉందో, ఈరోజు నేను మీకోసం వాల్ పుట్టీకి మీరు అప్లై చేయాలి, మక్కులు పెట్టాలి, మీకు జీతాలు పెరగాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. వాల్ కేర్ అప్లికేషన్ చేయడం అంటే చాలా మంది ఏదో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మెయిన్గా ఇందులో ఒక వంద రెండు వందల పాయింట్స్ అయితే ఏం లేవు, మెయిన్గా ఫోర్ పాయింట్సే ఉన్నాయి. ఒక్కొక్కటిగా నేను మీకు చెప్తాను. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాల్ కేర్ మిక్సింగ్ అనమాట. వాల్ కేర్ కలుపుకునేటప్పుడు నీళ్ళు ఎంత పోయాలి, పుట్టి ఎంత పోయాలి, పలచగా ఎలా కలుపుకోవాలి, చిక్కగా ఎలా కలుపుకోవాలి, మొత్తం ఇప్పుడు మనం చూద్దాం. ఇది వచ్చేసి బిర్లా వాల్ కేర్ పుట్టి. టూత్ పేస్ట్ లాగా కలుపుకోవాలి చక్కగా. ఇలాగా వాల్ కేర్ అయితే కలిపేసుకున్నాను. ఫస్ట్ పాయింట్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ పాయింట్ ఏంటంటే బ్లేడ్లు అనమాట. ఈ బ్లేడ్లు ఎలా పట్టుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందు బ్లేడ్స్ అన్నీ ఇలా వస్తాయి అనమాట. మీకు ఎలా పట్టుకోవాలో కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్లేడ్కి ఇక్కడ రౌండ్గా ఉంది కదా, ఈ రౌండ్ గ్రిప్ దగ్గర మీరు పిడికిలి ఈ ఫోర్ ఫింగర్స్ అనేవి పెట్టాలి. ఈ గ్యాపింగ్లో ఏంటంటే బొట్టనేలు పట్టాలి. ఇది ఇది పట్టు ఉంటుంది మనకి లెవెల్ చేసేటప్పుడు, ఫింగర్స్ పెట్టి లాగేటప్పుడు దీన్ని హోల్డ్ చేయాలి, దీన్ని ఆడించే విధానం తెలియాలి ఫస్ట్. తరువాత పెద్ద బ్లేడ్ అనమాట. పెద్ద బ్లేడ్ కూడా అంతే, మీకు ఇటు సైడ్ రౌండ్ ఉన్న దగ్గర బొట్టనేలు వచ్చిద్ది దీనికి ఇలాగా. సో ఇలా ఇలా పట్టుకోవాలి, ఫస్ట్ బ్లేడ్లు పట్టుకోవడం రావాలి. అయితే సెకండ్ పాయింట్లో మెయిన్గా మనం చూసుకుంటే పుట్టి తీసే విధానం అనేది తెలుసుకోవాలి. పుట్టి ఎలా తీయాలి అంటే చాలా జాగ్రత్తగా చూడండి, మక్కు తీసుకునే విధానంలోనే పనితనం అనేది తెలిసిద్ది. చూడండి, వెనకాల ఏం అంటలేదు, ఓన్లీ ఫ్రంటే అంటింది. ఇలా తీసుకోవడం రావాలి. ఇలా తీసుకోవడం వచ్చిన తర్వాత దీన్ని పెద్ద బ్లేడ్కి ఎలా ఎక్కించాలో తెలియాలి. చూడండి, వెనకాల ఏం అంటలేదు, ఇలా తీసుకోవాలి, మళ్ళీ బకెట్లో వేయాలి, మళ్ళీ తీసుకోవాలి. ఫస్ట్ ఇది బాగా ప్రాక్టీస్ చేయండి మీరు. సెకండ్ పాయింట్ ఇది బాగా ప్రాక్టీస్ చేస్తేనే వర్క్ వచ్చేసినట్టే మీకు. నేను చెప్పిన ఫోర్ పాయింట్స్లో ఏ పాయింట్స్ కూడా వదలమాకండి. ఓకే గాయస్, సెకండ్ పాయింట్లో బ్లేడ్లు పుట్టి ఎలా తీసుకోవాలి, బ్లేడ్లు ఎలా ఆడించాలి అనేది మీరు తెలుసుకున్నారు. ఇక్కడతో సెకండ్ పాయింట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ పాయింట్ ఏంటంటే వాల్ మీద అప్లికేషన్ ఎలా చేయాలి, అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఏం చేయాలంటే చిన్న బ్లేడ్తోనే తీసుకోవాలి.
బ్లేడ్ అప్లికేషన్ చేసేటప్పుడు చాలామందికి మొక్కు అంటదో, ఇలా పెట్టి పెడతా ఉంటారు, ఇలాగ అంటదు. మీకు బ్లేడ్ అనేది పడుకోబెట్టాలి. పడుకోబెట్టినప్పుడే పుట్టి అనేది ఎక్కుతుంది. ఇలాగా చాలామంది ఏంటంటే ఇలా పెట్టి లెవెల్ చేసేస్తూ ఉంటారు, మీకు మొక్క అంతా లెగిసిపోయి వచ్చేస్తూ ఉండిద్ది. బ్లేడ్ని ఫార్టీ డిగ్రీస్లో పడుకోబెట్టి లెవెల్ చేస్తేనే ఫినిషింగ్ వస్తుంది, పుట్టి అనేది ఎక్కుతూ ఉంటుంది. ఫస్ట్ ఎవరైనా సరే బిగినర్స్ చేసేవాళ్ళు పైనుంచి మూడు అడుగులు, కింద నుంచి మూడు అడుగులు పెట్టుకొని చేయండి. మీకు వర్క్ చెయ్యి బాగా తిరిగిన తర్వాత పెద్ద పెద్ద బిట్లు పెట్టొచ్చు, ఆరు అడుగులు ఏడు అడుగులు బిట్లు అప్పుడు పెట్టుకోవచ్చు. ఇలా అప్లై చేసుకోవడం రావాలి. ఇలా ఎక్కించడమే థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటంటే మొత్తం లెవెలింగ్ చేయాలి. చాలా జాగ్రత్తగా చూడండి, లెవెలింగ్ చేసేటప్పుడు బ్లేడ్లో ఒకసారి చెక్ చేయండి. ఇది సి షేప్లో ఉంది, సిని పెట్టాలి, బయటికి పెట్టి లెవెల్ చేయాలి. ఇక్కడ గీత వచ్చింది చూసారా, లెవెల్ చేయగానే ఈ లెవెల్ అనేది పోగొట్టాలి. అప్పుడు ఇక్కడికి పెట్టుకోవాలి మీరు బ్లేడ్, ఆ గీత దగ్గరికి పెట్టి లెవెల్ చేయాలి. లెవెల్ చేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇటు సైడు నొక్కాలి, ఇటు సైడు కొంచెం లేపాలి. బ్లేడ్ అలాగా ఈ రెండేళ్లతో ఫిట్టింగ్ చేసి లాగాలి కిందకి, మీకు అప్పుడే ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇలా ఫినిషింగ్ చేస్తే wall putty కంప్లీట్ చేసినట్టే. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. అయితే మీరు ఫస్ట్ కోటింగ్ అప్లై చేసేటప్పుడు చిక్కగా కలుపుకోవాలి. రెండో కోటింగ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం పలచగా కలుపుకోవాలి, ఎందుకంటే పుట్టి మీద పుట్టి లాగినప్పుడు ఏంటంటే ఆరిపోతూ ఉండిద్ది. చూశారు కదా వీడియోలో చూపించినట్టు ఈ ఫోర్ స్టెప్స్ ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. బిగినర్స్ ఎవరైనా సరే ప్రొఫెషనల్స్ అవుతారు. ఆ వర్క్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.